ప్రపంచ అటవీ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథ. 2021 సంవత్సరంలో మక్కెన రామసుబ్బయ్య ఫౌండేషన్ మరియు సాహితీ కిరణం ఆధ్వర్యంలో నిర్వహించిన సింగిల్ పేజీ కథల పోటీలో బహుమతి పొందిన కథ. కథనం R J వింధ్యవాసిని, సేకరణ శ్రీ వేదప్రియ గారు. అందరూ హిరణ్యాక్షులే. రచన ద్విభాష్యం రాజేశ్వరరావు. మార్చి 20వ తేదీ రాత్రి 7 గంటలైంది. మా కాలుష్య నియంత్రణ మండలి జోనల్ ఆఫీసులోని స్టాఫ్ అందరూ 6 గంటలకే వెళ్ళిపోయారు. ఆఫీస్ ఇన్ఛార్జ్ అయిన నేను ఒక్కడిని మాత్రం ఇంకా నా సీటులోనే కూర్చొని రేపు ప్రపంచ అటవీ దినోత్సవం సందర్భంగా విశ్వవిద్యాలయంలో ఏర్పాటైన సభలో ముఖ్య అతిథిగా మాట్లాడవలసిన ప్రసంగం తయారు చేసుకుంటున్నాను. అంతలో హఠాత్తుగా కరెంటు పోయింది. అంతా చిమ్మ చీకటి అయిపోయింది. మా ఆఫీసు కొత్తగా ఈ మధ్యనే ఈ బిల్డింగ్లోకి మారటం వల్ల జనరేటర్ సదుపాయం ఇంకా లేదు. అంతలోనే ఏదో చిన్న అలికిడి. నా ఎదురుగా తెల్లని బట్టల్లో ఒక ముదుసలి స్త్రీ ఆకారం. ఎవరు నువ్వు? ఇక్కడికి ఎలా వచ్చావు అని కాస్త భయంగానే అడిగాను. నువ్వు నన్ను గుర్తుపట్టలేదా? నేను ధరిత్రీమాతను అంది వణికేస్వరంతో. ఆ ఆకారాన్ని చూస్తూ ఉంటే నేను ఏదో మత్తులోకి వెళ్ళిపోయినట్లుగా అనిపించింది. అయ్యో తల్లి, నువ్వా భూమాత? అలా దీర్ఘరోగిలా ఉన్నావేమిటి అంటూ ఆందోళనగా అడిగాను. నేను ఎంతో కాలం బతకను, త్వరలోనే చచ్చిపోతాను అంది గద్గద స్వరంతో. అయ్యో తల్లి, నువ్వు అంత మాటనకు, నిన్ను బతికించుకునేందుకు మేం చేయవలసినదంతా చేస్తున్నాం అంటూ ఇంకా ఏదో అనబోయేంతలో, చెయ్యవలసిన నాశనమంతా చేశారు, ఇంకా నిత్యము చేస్తూనే ఉన్నారు కదా, ఇంకా ఏం చేస్తారు? నాకు ఊపిరి పీల్చుకోవడానికి పరిశుభ్రమైన గాలి దొరకడం లేదు, దాహం తీర్చుకోవడానికి కలుషితం కాని నీరు దొరకడం లేదు, తినడానికి రసాయనాలు లేని తిండి దొరకడం లేదు. నా తాపాన్ని తగ్గించి వాతావరణ సమతుల్యతను కాపాడే చెట్లు రోజురోజుకు మాయమైపోతున్నాయి. నా వేడిని నేనే భరించలేకపోతున్నాను. అలనాడు పురాణ కాలంలో ఆ దుర్మార్గుడు హిరణ్యాక్షుడు నన్ను చాపలా చుట్టి సముద్రంలోకి విసిరేశాడు. కానీ ఇవాళ నా మీద బతికున్న మీరందరూ కూడా హిరణ్యాక్షులే అంటూ వలవలా రోదించింది. తల్లి, నువ్వలా ఏడవకు. నిన్ను పూర్తిగా రక్షించుకునే అన్ని ప్రయత్నాలు నా వంతు నేను చేస్తాను. పర్యావరణాన్ని నాశనం చేసే ఏ రకమైన పరిశ్రమకు ఇక మీదట అనుమతులు ఇవ్వను, ఇవ్వనుగాక ఇవ్వను. నన్ను నమ్ము అంటూ భూమాతకు నమస్కరించాను. అంతలోనే కరెంటు వచ్చింది. నా ఎదురుగా ఎవ్వరూ లేరు. కళ్ళు నులుపుకొని అటూ ఇటూ చూశాను. అంతా ఓ కలలా అనిపించింది. అంతలోనే 10,000 ఎకరాల్లో పచ్చని అటవీ భూమిలో బాక్సైట్ ఖనిజం తవ్వుకునే మైనింగ్ ప్రాజెక్టుకి అనుమతులు జారీ చేయవలసిన ఫైలు నా ఎదురుగా టేబుల్ మీద ఉన్న సంగతి నాకు గుర్తొచ్చింది. ఆ వేలాది ఎకరాల్లోని వృక్ష సముదాయమే కాకుండా అక్కడికి వేయబోయే 30 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణంలో మరికొన్ని వేల చెట్లు తొలగించవలసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ప్రాజెక్టును అనుమతి ఇస్తూ సంతకం పెట్టకూడదని అనుకున్నాను. అంతలోనే ఫోన్ మోగింది. ఫోన్ ఎత్తి హలో అన్నాను. అవతల నుండి నేను మంత్రిగారి పేషీ నుండి సెక్రటరీ రామ్మూర్తిని మాట్లాడుతున్నాను. బాక్సైట్ ఖనిజం మైనింగ్కు సంబంధించిన ఫైలు సంతకం అయిందా లేదా అని మంత్రిగారు కనుక్కోమన్నారు అంటూ వినిపించింది. నమస్కారం sir, environment impact assessment file చూస్తే అక్కడ ఆ ప్రాజెక్ట్కి అనుమతి ఇవ్వడం ఏమాత్రం సముచితం కాదని, కొన్ని వేల వృక్షాలు నాశనమయ్యే పరిస్థితి ఉందని అందులో పేర్కొన్నారు సార్. కాబట్టి అంటూ నసిగాను కాస్త భయపడుతూనే. ఆ ప్రాజెక్ట్ ఎవరిదో తెలుసునా? మన మంత్రిగారి వియంకుడిది. ఫైల్ క్లియర్ చేస్తూ సంతకం పెట్టిన కవరింగ్ లెటర్ కాపీ రేపు ఉదయం 10 గంటల కల్లా నా మెయిల్లో ఉండాలి. లేకపోతే పరిస్థితులు ఎలా ఉంటాయో అర్థం చేసుకోగలరనుకుంటాను అంటూ వార్నింగ్ ఇచ్చినట్లు మాట్లాడి ఫోన్ కట్ చేశాడాయన. కొంతసేపు అప్రతిభుడినై ఉండిపోయాను. తర్వాత మెల్లగా టేబుల్ మీద మైనింగ్ ఫైల్ అందుకొని, ధరిత్రిమాత నన్ను క్షమించు, నేను మరో హిరణ్యాక్షుడినే అని గొణుక్కుంటూ ఫైల్ తెరిచి వణికే చేతితో ప్రాజెక్ట్ క్లియర్డ్ అని రాసి సంతకం చేశాను.